నాకేమయ్యదు.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క అయితే ఫోన్ చేసి రమ్మందండి. ఎందుకు రమ్మందా అని చెప్పి అయితే మేము వచ్చాము. తీరా ఇక్కడ చూస్తే ఏంటంటే మా బావ అయితే తలకాయ తీసుకొచ్చాడంట. తలకాయ నీకు ఇష్టం కదే తీసుకొచ్చాను, వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి మా బావ అయితే ఫోన్ చేశారు. తీరా చూస్తే అదిగోండి తలకాయ అయితే తీసుకొచ్చాడు. తలకాయ మరి ప్రకాష్ నగర్లో తెచ్చినట్టున్నారు.
ప్రకాష్ నగర్లో తెచ్చా తలకాయ.
ప్రకాష్ నగర్లో తెచ్చావా? ఇక ఎందుకు ఇక్కడ వంట చేసుకుని ఇక్కడ చక్కగా తినేసి హాయిగా కాసేపు మాట్లాడుకోవచ్చులే రండి అని చెప్తే ఇక మా ఆయన నేను వచ్చామండి. ఇక ఏదైనా ఉంటే మా అమ్మ మాట్లాడుతాడు.
తలకాయ మాంసం వండిద్ది, వండాక భోజనం చేశాక అప్పుడు మనం అలా బయటికి వెళ్దాం. ఎవరు వస్తున్నారమ్మా ఇంకా?
నేనైతే వంట వీడియో పెడదాం అన్నాను కదండి, కాకపోతే నేను ఇంకా వంట చేద్దాం కదా అని చెప్పి అనుకునే లోపే ఈ లోపు అయితే వీళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎందుకులే రాములే అంటే లేదు తలకాయ తీసుకొచ్చాడు బావా నీకోసమే, నీకు ఇష్టం కదని చెప్పి ఇక అడిగితే సర్లే అని చెప్పి అయితే మేము వచ్చామండి. ఇక ఆయన పాపం అంత ప్రేమగా తీసుకొచ్చారు కదా, మళ్ళీ రాము అంటే బాధపడతాడు ఆయన అని చెప్పి మేమైతే ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక ఆ తలకాయ కూర వండి తిని మనకైతే ఇంకొక రెండు మూడు గంటలు అయితే పట్టిద్ది కదా. ఇగోండి కూర అయితే తీసుకొచ్చారు. ఇప్పుడైతే మనం మసాలా ప్రిపేర్ చేస్తున్నాం అక్క అయితే లోపల. ఇంక మనం ఏం చేసుకున్నాం ఎలా మాట్లాడుకున్నాం అనేది ఇక ముందు ముందు మీరే చూస్తారు కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ లోపు మా వీడియోకి అయితే లైక్ అనేది మాత్రం మిస్ అవ్వదు ఫ్రెండ్స్.
లైక్ మాత్రం మిస్ అవ్వద్దు.
ఎక్కడ తెచ్చా తలకాయ? మార్కెట్ ఆ మార్కెట్కి వెళ్ళావా?
తలకాయ
ప్రకాష్ నగర్ టూ ఫిఫ్టీ తీసుకున్నాడు కానీ సగం అయిపోయినట్టున్నాడు, సగమే ఇచ్చాడు.
ఉహు. దగ్గర నుంచి చూసుకోలేదు నువ్వు, ఫోన్లో బిజీగా ఉన్నావా?
అంటే లోపల కొడతారు కదా, మరి లోపల చూడరుగా.
అదేలే,
అవేమో లైన్గా కొట్లు ఉంటాయి, ఒక్కొక్కరు బాగానే కొడతారు. అక్కడ ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, ఆడలు కొడితే మాత్రం అసలు నెంబర్ వన్ అండి అక్కడ మాత్రం. మగవాళ్ళు అయితే మాత్రం చాలా మో మోసం చేస్తున్నారు.
అంతా ముసుగు అయిపోద్దా?
ఆడాలనుకోండి చక్కగా మన ముందే కొడుతున్నారు, మనకే ఎదురుగానే మనుషులు పెట్టేస్తున్నారు. వాళ్ళు అలా కాదు, లోపలికి వెళ్ళిపోతున్నారు తలకాయ తీసుకొని కడిగేసి.
నేను వండుకోవడాక
మరి అక్కడ వాళ్ళు సగం తీస్తున్నారో ఏంటో అయితే తెలియట్లా. తలకాయ చూస్తాకైతే పెద్ద తలకాయ అండి. చూడండి కూర అయితే మాత్రం మనకి ఎంత వచ్చింది అక్కడ.
పొట్టేలు తలకాయ.
మీ
కాకపోతే మనం అక్కడ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం దగ్గర ఉండి పక్కనే చక్కగా నీట్గా కొట్టించుకోవాలి.
దగ్గరుండి అవును
లేకపోతే తలకాయల్లో స్కామ్ అయితే బాగా చేస్తాం.
స్కామ్ అయితే బాగుంది. తలకాయలో మాత్రం స్కామ్ బాగా చేస్తున్నారు. మీరు కనుక ఒకవేళ మార్కెట్కి వెళ్ళి తలకాయ కానీ ఏమైనా తీసుకోవాలనుకున్నా దగ్గరుండి మరీ కొట్టించుకోండి. ఎందుకంటే ఆ లోపలికి తీసుకెళ్లారంటే మనకు వచ్చేది మాత్రం సగం కూర వచ్చింది, సగం కూర అయితే రాదని రాదండి అసలు.
వాళ్ళు వండుకుంటారండి.
ఎందుకంటే మనం తలకాయ చూసి తలకాయ మా బావ ఎందుకంటే చిన్నదైతే తీసుకోడు, పెద్దదై తీసుకుంటారు. ఈయన వచ్చి ఏమైందంటే ఇంకా లోపలికి ఎందుకులే మనం అని చెప్పి ఆయన బయట నుంచి ఉన్నాడు. ఆయన లోపలికి వెళ్ళి తలకాయ కొడితే అది సగం అయితే మనకి ఇచ్చారు. ఈసారి మాత్రం కంపల్సరీగా ఊరుకోడు ఆయన, కంపల్సరీగా అడుగుతారు వెళ్ళి.
ఆ మిగతా సగం కూడా ఇచ్చేయమంటావా అప్పుడు?
ఆ మిగతా సగం కూడా వసూలు చేస్తారు ఈసారి.
తలకాయ తలకాయతో పాటు మిగతా సగం కూడా ఇచ్చాము.
బ్రెయిన్ ఇచ్చాడా?
అందుకనే ఎక్కువ నేను నేనైతే మాత్రం ఆడవాళ్ళ దగ్గరే తీసుకుంటానండి. మాకైతే ఒక ఖాతా మనిషి ఉంది, మీకు ఆల్రెడీ తెలుసా ఆమె. నేనైతే ఆమె దగ్గరే తీసుకుంటాను. మాకు బాగానే ఇచ్చిద్దాం కాళ్ళు కానీ తలకాయ కానీ నెంబర్ వన్గా కొట్టిద్ది. నెంబర్ వన్గా కూడా కూర కూడా మనకి మన ఎదురుగానే కళ్ళతో మనం చూస్తాం కానీ కవర్లో వేసి మరీ ఇచ్చిద్దండి. ఆడవాళ్ళు మాత్రం నెంబర్ వన్.
రేటు కూడా రీజనబుల్ రేట్ అన్నమాట. రీజనబుల్ రేటు రేటు కూడా
రేట్లు కూడా బాగానే ఉండిద్ది
రేటు కూడా తక్కువ తక్కువ
ఉమ్, అవును.
అక్కడ ప్రకాష్ నగర్ మార్కెట్లో.
రేటు బాగా. కాకపోతే మగవాళ్ళు బాగా మోసం, అది మెయిన్.
ఉమ్,
మగవాళ్ళ దగ్గర తెచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా తెచ్చుకోండి.
కాళ్ళు కూడా మనకి ఇక్కడ మార్కెట్ మీద అక్కడ తక్కువ. ఇక్కడ మూడు యాభై నాలుగు కాళ్ళు, అక్కడేమో రెండు వందలు.
తక్కువే అవును. రెండు వందలు అక్కడ నాలుగు కాళ్ళు. ఇక్కడ మనం బయట ఎక్కడ కొన్నా మూడు వందల యాభై తీసుకుంటారు రెండు నాలుగు కాళ్ళు. అక్కడ రెండు వందలే తీసుకుంటారు. అయినా కూడా కాళ్ళు మన ఇష్టం వచ్చిన ఏరుకోవచ్చు అక్కడ. ఇక్కడ అలా కాదు, ఏరుకునేవారు మూడు వందల యాభై తీసుకుంటారు.
సెట్ సెట్ చేస్తారనమాట.
ఇక్కడ అస్సలు ఏరనివ్వరు.
ఎక్కువ సెట్ లాగా ఇచ్చేస్తారు ఇక.
అక్కడైతే మన ఇష్టం అనమాట, ఏరేసుకొని రెండు వందలు తీసుకుంటారు. చక్కగా లేడీస్ అయితే ఆ అమ్మాయిలు అయితే బాగా కొడతారండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు అక్కడ. చాలా తక్కువ ధర కూడా దొరికిద్ది. కాకపోతే ఏదో ఈ మరి వాళ్ళు ఎవరు దొరికారో కానీ చాలా మోసం చేస్తారు.
తక్కువ ధరకు వస్తుంది. మోసపోయావైతే నువ్వు.
కూర అయితే సగం తీసేశారు.
మోసపోయాను ఫస్ట్ టైం నేను.
ఫస్ట్ టైం అయినా మోసపోవడం ఫస్ట్ టైం అయినా, ఎందుకంటే ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూస్తాడు ఆయన. ఎందుకులే మనం ఎప్పుడు తీసుకొచ్చి అంటే ఆడ దగ్గర తీసుకురావాలా అనుకున్న అనుకున్నారు.
ఎప్పుడూ తీసుకుంటాం కదా, కొడతాడు కదా అని కొట్టేయమన్నా.
సగం ఇంటికి వచ్చా తెలిసింది, అంటే కవర్లేసి ఇచ్చారు అక్కడ. ఇంకేం చూస్తాడు రోడ్డు మీద, ఇంటికి వచ్చాక అది కూడా దాంట్లో వేస్తా తెలిసింది. అదేంటి తలకాయ చూస్తే అంత పెద్దగా ఉంది, కూర చూస్తే కొంచెం ఉందని చెప్పి ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకేం చేస్తామండి, ఇంకా అదే ఇక వండేసుకొని ఒకవేళ మరి ఇంకేమైనా కూర వండిద్దామో కనుక్కొని అప్పుడు చూద్దాము. ఈ లోపు అయితే మా వీడియోకి అయితే కంపల్సరీగా అయితే లైక్ అనేది అయితే మిస్ అవ్వద్దు అసలు, ప్లీజ్.
లైక్ మాత్రం మిస్ అవ్వకూడదు.
ఏమైంది వంట? ఎందాక వచ్చింది వంట?
ఏ పొద్దున్నే పరగడుపునా
అంటే ఇప్పుడే స్టార్ట్ చేశారు, అయిపో వస్తుంది.
ఉమ్.
అయిపోగానే తినేసి
ఏంటి భోజనం చేయకుండా డ్రింక్ తాగుతావా ఏంటి?
వంట అవ్వలేదుగా, అందుకని ఈలోపు కొంచెం డ్రింక్ తాగుదాం.
అంటే ఆహా, వీడియో తీసి తీసి అలసిపోయావా?
అలసిపోయి
అలసిపోయి
కష్టపడి వీడియో తీసావా ఇప్పటి వరకు?
కష్టపడి వీడియో తీసి
వెరైటీస్ ఏంటి మరి?
సగం చాలు.
వెరైటీస్
వెరైటీస్ తలకాయ కూర, చికెన్ కర్రీ, వైట్ రైస్, టమాటా పచ్చడి, బెండకాయ ఫ్రై.
ఆహా బా
ఉహు. ఎందుకు అన్ని వెరైటీస్?
అచ్చరావు గోపాయవా?
ఉహు, నేను తాగను.
ఎందుకు
ఉహు.
తిన్నావు తాగుతావు?
నేను ఎప్పుడు పడితే అప్పుడు ఏది తాగను.
ఎప్పుడు పడితే అప్పుడు ఏది తాగడు,
టైం ప్రకారం తాగుతా ఏదైనా సరే.
టైంని ఫాలో అవుతావు నువ్వు.
ఆ.
టైం సెట్ సెట్ చేస్తాడు.
అయితే వీడియో తీస్తున్నాక అలిసిపోయి సొలసిపోయి వచ్చి కూర్చుని పోయి డ్రింక్ అయితే తాగేస్తున్నాడు.
రిలాక్స్
రిలాక్స్ అవుతాం. ఆ ఉల్లిపాయలు వేగేలోపు రిలాక్స్ అయితే అవుతున్నాడు వచ్చి.
మళ్ళీ వెళ్ళి కంటిన్యూ అవ్వాలిగా.
గ్యాస్ లేదేంటి? ఎక్కడ తెచ్చావు?
అక్కడ చివరి కొట్లో, చివరి కొట్లో అన్నావుగా, రోడ్డు అవతల ఈ పక్క.
ఏ చివరి కొట్లో?
రాషురా,
ఎందుకు ఇక్కడ తెచ్చేదానికి?
ఇంకెక్కడ
ఏ
చికెన్ షాప్ ఎదురుకుండా ఉంది కదా.
చికెన్ షాప్ దాని ఎదురుగా ఉందిలే, కానీ ఇంకా అక్కడ అంటే టేస్టింగ్ సాల్ట్ ఇది ఇవి తేవాలి కదా ఇంకా అని అక్కడ వెళ్ళి తీసుకొచ్చారు.
రాషు
గ్యాస్ గ్యాస్ తక్కువ ఉందా?
గ్యాస్ తక్కువ ఉంది,
గ్యాస్ సరిపోలేదా?
మరి నీ ఊళ్ళో గ్యాస్ ఎక్కువ ఉందిగా,
అందుకని గ్యాస్ తక్కువ తెచ్చా.
అందుకని గ్యాస్ తక్కువ తెచ్చా. ఈ లోపు అయితే మనం రిలాక్స్ అవుదాం. వాళ్ళు వంట చేసేలోపు ఇంకేం చేస్తాం, వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు కదా, మనమైతే రిలాక్స్ అవుదాం.
చూసావా,
ఎందాక వచ్చిందా వంట?
కొంత దాకా అయితే వచ్చింది.
కొందాక వచ్చిందా?
ఉమ్.
సగంలో ఉందా?
సగంలో ఉంది, అయిపోయిందిలే ఒక పావు గంటలో
ఇదేం పల్లి కడిగేసి తెచ్చేసుకుందా ఇంకా? ఆకలి ఆకలి అవుతుందని చెప్పేసి.
నేను ఇది పెట్టుకోవాలని చచ్చిపో.
అయిపోయిందిలే పావు గంటలో.
నేనైతే ఒక పక్క అయితే పెడుతున్నాను కానీ ఇది నాలుగు పక్కలు పెట్టాలని ట్రై చేస్తుంది.
ఉమ్.
ఇంత నుంచి అసలు తల పిచ్చెక్కిపోతుంది నాకు. ఒక పక్క అయితే మాత్రం పెట్టేస్తున్నా, ఏదో పక్క అయితే పెట్టేస్తున్నాను కానీ ఈ నాలుగు పక్కలు పెట్టాలన్నది నా కోరికండి. ఇదైతే నాకు కుదరట్లేదు మరి అని చెప్పి ఇంత నుంచి అదే తలపెట్టుకుంటున్నా కూర్చొని. ఎంత పెట్టినా కూడా ఇది నాకైతే ఒక పక్కే వస్తుంది, ఇంకో పక్కనైతే ఏంటో రావట్లేదు. మరి మా బావ ఏమైనా ట్రై చేసాడేమో ఎప్పుడైనా?
లైక్ మాత్రం మిస్ అవ్వకండి.
ఎప్పుడైనా ట్రై చేసావా?
నాలుగు వైపులు
అన్ని పక్కలు
అంత బ్రెయిన్ నాకు, అంత బ్రెయిన్ నాకు లేదు.
మైండ్, అది మైండ్తో ఆడాలి, మైండ్ గేమ్ అనమాట.
మైండ్. అల్లు అర్జున్ చూసారండి జులై సినిమాలో అయితే అసలు భలే పెట్టేస్తాడు.
అవన్నీ ఒకటే కలర్ కాబట్టి పెట్టేస్తాడు.
వ్యాన్ ఎక్కి
అవన్నీ ఒకటే కలర్ స్టిక్కర్ అంటించాను.
అవన్నీ ఒకటే కలర్ కాబట్టి పెట్టేస్తాడు.
వ్యాన్ ఎక్కి వ్యాన్ దిగేలో పెట్టేస్తారు అన్ని పక్కల.
ఎందుకు నా పెద్ద కొడుకు కూడా రెండు నిమిషాల్లో పెడతాడు అది అన్ని వైపులు.
ఆడి పెడతాడు, మనకు రాదు. కానీ
ఈసారి మా జాన్సన్ వచ్చినాక ట్రై చేయమంట. అసలు ఎంతసేపు పెడతాడో చూద్దాం, ఎంతసేపట్లో పెడతాడు.
రెండే రెండు నిమిషాల్లో పెట్టేస్తాడు అది.
ఇదా
లైక్ మాత్రం మిస్ అవ్వద్దు.
మీ వీడియోలో చెప్ప ఇక్కడ చెప్పేస్తున్నామేమో.
అవి వచ్చిన కొత్తలో మా బండిలో ఉండేవాడు బొడ్డోడు ఒకడు జబ్బార్ అని ముస్లిమ్స్ అబ్బాయి. ఆడు అట్లనే రెండు నిమిషాలు సెట్ చేసాడు ఆడు కూడా అప్పట్లో. ఆడి మైండ్ అంత షార్ప్ అనమాట. జబ్బార్ అని వంటలో ఉంటాడు, ముస్లిమ్స్ అబ్బాయి, భలే చేసేవాడులే.
జబ్బర్ గబ్బర్
అది ఏదో టెక్నిక్ ఉంది ఇట్లా తెలిసిన టెక్నిక్.
అల్లు అర్జున్ అంటే పిచ్చ ఫ్యాన్ ఆడు అల్లు అర్జున్కి.
ఇది అవును, తెలిసిన వాళ్ళు పెడితేనే టక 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 ఇలా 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 తిప్పేసి పెట్టేస్తారు. మనమైతే ఒక పక్క పెడుతున్నాం కానీ ఇంకా మిగతా వాటికి రావట్లేదు అసలు. స్టిక్కర్ వేసి ఎత్తిపోయిద్దాం ఈసారి మొత్తం.
స్టిక్కర్ కొనుక్కొచ్చేసి ఇలా అంటించేసి రెడ్ ఒక పక్క, క్లీన్
జో జోలా సినిమా కూడా అలాగే సెట్ చేశారా?
స్టిక్కర్ ఏమో జులై సినిమా అంటే అల్లు అర్జున్ అంటే బాగా తెలివైన మనిషి కదా, పెట్టినా పెట్టేయవచ్చు.
స్టిక్కర్తోనా? ఉమ్.
తెలివితేటలు దిట్టగా అల్లు అర్జున్ అంటే అంతే.
నీకెవరు చెప్పారు?
అల్లు అర్జున్ ఫోన్ చేసి
ఆ సినిమాలో పిచ్చ తెలివితేటలు కొడతాడు కదా సినిమా మొత్తం.
చిరంజీవి చెప్పాడా నీకు?
ముందేం జరుగుతున్నదో తెలిసిపోయిద్దిగా.
సోను సూద్కి
సోనా సూర్ అంటే మాటలు చెప్పవసరంలా.
అంత సోను సూద్ అంతకన్నా తెలివైన
నా ఫేవరెట్ సోనా సూద్ అంటే నా ఫేవరెట్ హీరో.
ఆడెందుకంత తెలియగలడు?
సూర్ కాదు, సూద్.
సూద్ ఆ సోనా సూద్ నా ఫేవరెట్ హీరో.
సోను సూద్. ఉమ్.
ఆయన విలనే కానీ ఆయనకు హీరోలాగే
సో
ఆ- ఆయన రియల్ హీరో.
నాకైతే. ఎందుకంటే కరోనా టైంలో ఎంతమందికి హెల్ప్ చేశాడో అది చూసి అయితే నేనైతే చాలా ఇష్టపడుతున్నానండి హీరోగా.
హీరో
ఆయన విలన్ అయినా సరే ఆయన అంద అందరి మనుషుల్లో కూడా హీరోగానే నిలిచిపోయాడు. ఇక
నువ్వు ఒక్కరికన్నా హెల్ప్ చేసావా?
చేసామంటే మన దగ్గర ఏముంది చేస్తాం,
హెల్ప్ తీసుకున్నావా?
హెల్ప్ కూడా తీసుకోవాలా, కనీసం తీసుకోవాలా.
చేయలే తీసుకోవాలా రెండు. అక్కడ ఏం సౌండ్ వస్తుంది అక్కడ?
కుక్కర్ తలకాయ కూర కుక్కర్లో పెట్టేసా.
అన్నం అయిపోయిందమ్మా.
అన్నం అయిపోయింది.
మరి మేమైతే తినేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఇదైతే ఎంత చేస్తుందో. ఇప్పుడైతే ఒంటి గంట అయింది టైము. తిని వెళ్ళేసరికి ఎక్కడ నాలుగు చేసేటట్టుంది.
ఎందుకు ఇంకా గంట పట్టిద్ది, గంట అయ్యి బంద్ చేసేసరికి.
ఇంకా వాళ్ళు వచ్చాక మీటింగ్ చేసుకునేసరికి ఇంకొక రెండు గంటలు పట్టింది.
అవును, మనం మూడింటికి బయలుదేరుతాం, నాలుగింటి వరకు పని చేసేస్తాం, నాలుగు.
మరి సాయంత్రం ఏం పడతాయి చేపలు? సాయంత్రం అయితే వెళ్దాం ఫ్రెండ్స్. లైక్ మాత్రం మిస్ అవ్వద్దు.
ఈ లైక్ ఈ లైక్ గోల ఏంటి నాకు అర్థం కాదు.
వచ్చారా వద్దాగా అంటాడు కదా, లైక్ మాత్రం మిస్ అవ్వద్దని.
వాళ్ళ వాళ్ళ లైక్ అనేది మనకి ఎంత ఉపయోగపడుతుంది అనమాట.
నాకు ఏ ఒక్క వీడియో
అందుకోసం చెప్పి గుర్తు చేస్తూ ఉంటాం, ఒకరు మర్చిపోతాము అని చెప్పేసి లైక్ గుర్తు చేస్తూ ఉంటాం.
నాకు ఏదో ఒక వీడియోకైనా ఐదు వందల లైకులు చూడాలన్నది కోరిక. ఇప్పుడు దాకైతే రెండు వందల దాకా చూస్తున్నాను, మూడు వందలు కూడా ఎంతవరకు అయితే చూడలేదు. నాకైతే ఐదు వందలు ఎప్పుడైద్దా అని చూస్తున్నాను లైక్లో మాత్రం. మరి
గొ గొరజ నుంచి ఎవరు వచ్చారు ఫంక్షన్కి? వచ్చారు అందరూ.
అందరూ వచ్చారు,
లైక్ మాత్రం మిస్ అవ్వద్దు.
ఎందుకు అంత కామెడీ చేస్తుందండి? నాకైతే ఇవాళ అయితే తల పిచ్చెక్కిపోతుంది. ఇది పెట్టలేకుండా.
రాలేదా మీ ఇంటికి? మీ ఇంటికి ఎవరు రాలేదా?
వచ్చారు పాప, అందరూ వచ్చారు, పిల్లలు పాపలు
వచ్చారు
ఏం వచ్చిందా మా పెద్దమ్మ?
వచ్చింది కదా,
మీ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, వీళ్ళ దుర్గ పాప, వీళ్ళ పిన్ని, వాళ్ళు నలుగురు వచ్చారు గుడివాడ నుంచి, ముదినేపల్లి నుంచి.
ఆహా, వచ్చారా మీ ఇంటికి?
మా ఇంటికి వచ్చారు, మొత్తమే మా ఇంటికి వచ్చారు.
ఆహా, పొద్దున్న స్టార్టింగ్ మీ ఇంటికి వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళారా?
పొద్దున్నేం కాదు, వాళ్ళు వస్తాం పదకొండు గంట అయింది మధ్యాహ్నం.
ఉమ్. అందరం కలిసే వెళ్ళాం. వెళ్ళేటప్పుడు అందరం వాళ్ళకి ఆటో మాట్లాడుకొని, మా ఇంటి పక్కన ఆయన ఉన్నాడు కదా, ఆ ఆటో మాట్లాడుకొని వాళ్ళు ఎక్కించాను.
వాళ్ళని తీసుకుని ఒంటి గంట అయింది మేము వెళ్ళాం. ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళాం.
ఇంక నేనేమో వాళ్ళ వెనకాల బండి వేసుకుని వెళ్ళిపోయాను. ఇంకా ఇంక భోజనం చేసినాక మళ్ళీ రిటర్న్ అందరం కలిసి వచ్చేసామండి.
ఇంక ఇంటికి వచ్చేసి సాయంత్రం వెళ్ళారా?
ఉమ్.
అక్కడైతే వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇక ఎందుకులే వీడియో, ఇక చిరాకు చిరాకుగా ఉంది కదా అని చెప్పి ఇంక వీడియో అయితే తీయలే.
ఆ హడావిడిలో కుదరలేదా?
తినేసి ఇక వచ్చేసాము.
అంత హడావిడిగా ఉంది కదా అని చెప్పేసి అని.
హడావిడిగా ఉంటుంది కాబట్టి.
ఆ, హడావిడిగా ఉంది కదా.
ఉమ్.
బారసాల ఫంక్షన్ కల్లా వీడియో తీయకుండా వచ్చావా? ఎల్లుండి నేను కూడా బారసాల ఫంక్షన్ కల్లా వీడియో తీసి వస్తా.
అంటే అదంటే మన ఇంట్లో ఫంక్షన్ అనుకోండి ఎలాగైనా తీయొచ్చు. ఇదంటే వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ కాబట్టి తీసుకుంటారు. మనం అంటే కొంచెం బయట వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఇక అక్కడ ఏం చేస్తాంలే వీడియో అని చెప్పి నేనైతే తీయలేదు అనమాట. ఇదంటే సొంత ఇలా ఇలా మరిదికి అమ్మాయి పుట్టింది సొంత.
వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతారని తీయలేదా? మళ్ళీ ఇబ్బంది పడతారు వాళ్ళు.
ఇక మా బావ తమ్ముడు వాళ్ళకి అమ్మాయి పుట్టిందండి. మరి సొంతలే కదా వాళ్ళు, వీడియో అయితే వీళ్ళు తీసుకుంటున్నారు. మరి నాకైతే కొంచెం బయట వాళ్ళు కదా, తీస్తే ఏమైద్ది ఏమనుకుంటారని చెప్పి నేనైతే తీయలేదు, ఇంకెందుకులే అని.
ఎక్కడ ఫంక్షన్? ఇంట్లోనేనా?
ఆ చుట్టాలు చెప్తా కూడా మీకైతే అసలు అర్థం కాదండి, ఎందుకంటే మా మేనమామ వాళ్ళ మనోడు అనమాట. మరి దూరం అయిపోతుంది దూరం అయిపోతుంది కదా చెప్పడానికి కూడా అని చెప్పి నేనైతే వీడియో తీయలేదు.
వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి.
ఏంటంటే సొంత ఇంకా ఇలా అమ్మాయి అని చెప్పొచ్చు, ఇక పెద్దనాన్న వరుస అవుతాడు కాబట్టి ఇలా అమ్మాయి అని ఇలా అమ్మాయి అనే చెప్పొచ్చు.
లైక్ మాత్రం మిస్ అవ్వదు.
అందుకనమాట నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ చుట్టాలు అని చెప్పేసరికి అంత బాగా కదా, మనం ఏం చెప్తాం అని చెప్పి అయితే చెప్ప తీయలేదండి. మనం సొంతాలనుకోండి తీయొచ్చు అని చెప్పి నేనైతే తీయలేదు. అదే కారణం, మెయిన్ కారణం అయితే అదే.
అలా జరిగింది కదా ఆ రోజు.
లైక్ మాత్రం మిస్ అవ్వకండి.
నువ్వు ఎందుకు ఇలా అయిపోతున్నావు నేను?
కామెంట్ మిస్ అవుతారేమో, లైక్లే చెప్తున్నా, కామెంట్ చెప్పట్లే.
ఏ పరుపు తీసేయచ్చుగా, పరుపు తీసేయచ్చు కదా, అందరం ఒకసారి భోంచేసేయచ్చు.
ఏ అవును, ఇప్పుడు వాళ్ళు వస్తే ఎక్కడ కూర్చుంటారు మరి?
కింద కూర్చుంటారు.
కుర్చీలు ఉన్నాయి కదా, కింద కూర్చుంటాం అందరం కలిసి.
ఎందుకు ఇక్కడ కూర్చుంటారు? అన్నం తినేటప్పుడు తీసేద్దాం.
అప్పుడు నువ్వు ఊడుస్తావా ఇల్లు?
ఉంది కదా.
అలా జరిగిందనమాట. చూసారు అసలు
లైక్ మాత్రం
ఇంకా వంట అవ్వలేదు.
అయిపో వచ్చింది, గ్యారెలేస్తుంది.
గారెలు వస్తుందా? సిల్లి గారె.
చిల్లిగారు చిల్లిగారు చికెన్ కూర వండుతున్నారా?
అయిపోయింది వంట, కూరలు అయిపోయింది.
ఆకలేస్తుంది ఏంటి బాగా నీకు?
బయటికి వెళ్ళాలిగా
తిన్నావుగా పొద్దున్న ఫుల్గా.
పొద్దునండి. ఇప్పుడు బయటికి వెళ్ళొద్దా ఏంటి? అక్కడ టైం పట్టిద్ది. పని దగ్గరికి వెళ్ళాలంటున్నారుగా.
అవును, ఏముంది, భోజనం చేసి అలా వెళ్ళి అలా వెళ్ళిపోతాం మనం.
పని దగ్గరికి వెళ్ళి మళ్ళీ పని దగ్గర ఒక గంట గంటన్నర రెండు గంటలు అయింది.
ఎందుకు పడుకుంటావేంటి అక్కడ?
అలా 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 అలా
ఆ వాటర్ ఇటు పంపాల వాటర్.
నీకు నన్ను అలా పిలవద్దని చెప్పానా?
నాకు అలాగే ఇష్టంగా పల్లవ్ పల్లవ్.
నా పేరేంటి? గుద్దుతా.
అమ్మో.
ఇప్పుడైతే ఒకసారి వంటగదిలోకి వెళ్ళి వద్దామండి. స్పెషల్ ఏమంటే చూసి వద్దాం.
లైఫ్ మాత్రం మిస్ అవ్వదు.
ఏం స్పెషల్ ఏం వండుతున్నావు అయితే? తలకాయ చికెను, ఏం గారెలాగా ఉన్నాయి, గారెలు కూడా వేస్తున్నావా?
ఉమ్.
బా కళాయి బల ఉందిగా, బొడ్డు కళాయి.
అది మనకు గిఫ్ట్ వచ్చిన కలర్. తలకాయ చికెను, గారెలు, చారు, వైట్ రైస్.
అదే నేను కవర్తో పని లేదా?
కవర్ పెట్టండి నేను.
మీ చెల్లెని కవర్ పెట్టి
ఉమ్.
రెండు వందల కోడి కేజీన్నర బరువు ఉంది. కేజీన్నర నేను మామూలు కేజీనే తీసుకున్నా. ఒక జాయింట్ పీస్ వేస్తే కేజీ ఉంటుంది. కేజీన్నర ఉంది.
ఇలా వేస్తున్నావు వెరైటీగా.
ఉమ్.
వారం కూడా ఉంది. సరే ఓకే.
వాళ్ళు కవరు, సింగనాదం ఇవన్నీ ఎందుకు?
సింగనాథం, జీలకర్ర ఇవన్నీ ఎందుకనా?
ఉమ్.
బాగుంది కోడి. నువ్వేం చేస్తావు అంటే
గారెలు అవుతున్నాయి, గారెలు అవి వచ్చినాయి.
మా ఇద్దరికి ఆకలి వస్తుంది.
ఆకలి వేస్తుందా?
ఆయనేమో పొద్దునుంచి ఏం తినలా.
రేపు
చూడు మీకు భోజనం చెప్పాం కదా, మీరు తినేదాకా నేను తినలా తినకూడదు కదా అని చెప్పి పొద్దున్నుంచి తినలేదు.
తినకూడదు అని చెప్పి నేను పొద్దున్న నుంచి తినకుండా ఉన్నా.
ఉపవాసంతో ఉన్నావా?
ఉపవాసం ఉన్నాడు.
రేపు ఆదివారం రెండు ఫారం కోళ్ళు తీసుకో, రెండు కేజీలు గారెలు అయ్యి. ఇంకేం చేస్తావు? బిర్యానీ చేస్తావా?
నీ ఇష్టమే.
ఫారం కోడి బిర్యానా?
బగారా బగా ఫారం కోడి బిర్యానీ వద్దు, ఫారం కోడి కర్రీ వండి.
ఎవరికంట?
ఆయనకి నేను వండి పెట్టాలి గాలి.
తిన్నగా ఉంటాడంట.
అవును, రేపు ఆదివారం అదే వండుతాను అంది. సర్లే వస్తాలే అయితే అన్నా.
ఫారం కోడి బిర్యానీ అంట,
సాయిబు దగ్గర
ఎందుకు రేపు ఆదివారమే కదా పండగ అది.
గారెలు అంట. అవును,
రేపు ఏమో వెళ్ళాం కదా.
వాళ్ళ పండగ మీ ఇంటికి వస్తే బాగోదేమో.
వాళ్ళ పండుగ వాళ్ళ ఇంటికి వెళ్తే బాధ, కానీ మా ఇంటికి వెళ్తే బాధ ఏముంది?
అంటే అలా అని కాదు, కావాలని ఇలా
మేము ఇంటి దగ్గర ఉంటాం కదా.
ఆ, కావాలని
చే-
అవును, ఎందుకు? అవును, మేము వెళ్ళాం కదా, చెప్పాం, చెప్పింది ఇదైనా వెళ్ళట్లేదండి.
మనం
అవును, ఎలాగో మీరు కూడా వెళ్ళరుగా పండగకి, రారుగా.
సోమవారం పెట్టుకుందాం. సోమవారం ఉండవుగా కోడి.
లిఖిత బాగాలేదు కదా, జ్వరం వచ్చింది, అది గాలి బాగా తినలేదు పాపం.
సోమవారం సోమవారం బాబాయ్ రాడుగా.
ఇప్పుడు
ఉమ్.
అయితే గా గారెలు వేసి
అక్కడికి వెళ్ళాం, అక్కడే తినలే భోజనం దగ్గర కూడా.
ఉమ్.
ఆ, ఫారం ఫారం కోడి ఎక్సలెంట్గా ఉంది.
పప్పు ఎలాగో ఉంది, మొన్న తెచ్చింది అమ్మ పప్పు, రవ్వ పప్పు.
లేకపోతే ఆడ వస్తాడు వెళ్ళాము, ఆడ దగ్గర తీసేసుకో రెండు
బాబాయ్
వాళ్ళ దగ్గర మంచిదే, బాగుంటాయి కోళ్ళు.
ఆ, చేసేసుకో.
ఆయన దగ్గరే, ఆ బాబాయ్ దగ్గరే, ఆయన దగ్గర
బాబాయ్ దగ్గర మా బాబా మా బాబా
అసలు ఈ సాయిబు అయితే నెంబర్ వన్ కోళ్ళు అసలు.
బాగానే ఉంటాయిలే.
భలే ఉన్నాయి కోడి.
ఫారం కోళ్ళ
అది
అవి
అసలు ఫారం కూడా అంటే ఎవరు నమ్మరు అసలు.
కేజీన్నర చేసిన తర్వాత ఉంది.
అసలు బాగా
దిట్టంగా ఉన్నాయా?
ఫుల్ కొవ్వు
అసలు.
చూద్దాం ఈసారి ఆదివారం వచ్చి మనం.
అసలు చాలా బాగుంది. అందుకే తీసుకున్నా నేను మొన్న మటన్ తీసుకుందాం వెళ్ళి చూడంగానే కోడి పెద్ద కోడి ఉందని.
ఎన్నింటికి వెళ్ళావు నువ్వు?
పదకొండింటికి వెళ్ళాడు.
పదకొండింటికి ఆ, సాహిబ్ గారి దగ్గర ఎక్సలెంట్గా ఉంది
మన సాయిబు గారి దగ్గర ఇక్కడ
ఆ గుడ్లు కూడా ఫ్రీగా ఇచ్చాడు అసలు.
కోళ్ళు, మంచి కోడి.
ఎన్ని దగ్గర చూసేస్తారులే మనకు.
ఆ గుడ్లు అయ్యి అంటే అవి ఎన్ని ఉన్నాయి గుడ్లు సేర్లు అవన్నీ వేసాడు.
సాయిబు రాస్తారులే, పర్లే చూసేస్తారులే.
అయినా మన సాయిబు గురించి తెలిసిందేగా మనకి కోళ్ళు అయ్యి కానీ.
ఆహా, గుడ్లు సేర్లు ఎన్ని వేసాడో తెలుసా? ఇన్ని ఇచ్చాడు గుడ్లు సేర్లు.
ఆ, మొత్తం వేస్తాడు ఇంకా.
నేను ఇచ్చాడు.
కోళ్ళైన కానీ చేపలైన కానీ మన సాయిబు గారు కానీ మనకందరూ చక్కగా బాగానే ఇస్తారండి, పర్వాలేదు.
చూడు, ఒకవేళ ఆయన వచ్చాడు అనుకో, ఆయన దగ్గర తీసేసుకో, లేదంటే ఇంక ఇక్కడ తెచ్చేసుకుంటాడు. అక్కడ తీసుకున్నా మనకి ఎంత నూట యాభై కోడి, రెండు కోళ్ళు మూడు వందలు అయింది.
అంతే, వన్ ఫిఫ్టీ నూట యాభై
ఇక్కడ తీసుకుంటే నాలుగు వందలు అయింది, వంద రూపాయలు ఎక్స్ట్రా. అంటే చేస్ చేస్తారు కదండి. కేజీ రెండు వందలు అంట,
మన కోడి చేపించుకోవాలన్నా బయట యాభై కా కోడి.
యాభై చేసినందుకు.
లైవ్ రెండు వందలా కేజీ?
ఆహా,
కూర
కోడే కూర అదేలే మామూలు కూర.
ఒక కూర కూర రెండు వందలు అంట కేజీ. అదే అడిగి, అదేంటి చికెన్ నూట డెబ్బై రూపాయలు ఉంది, దాని మీద ఇది తక్కువ ఉండాలిగా అంటే కాదు ఇది ఎక్కువ రేటు అన్నాడు.
ఫారం కూడా రేట్ ఎక్కువ అంట.
ఉమ్, అంటే చికెన్ రేట్ తగ్గిస్తే ఇది ఒకసారి తగ్గించరు.
అదేలే,
మామూలుగా చికెన్ మీద ఇది ఒక ఏ ముప్పై రూపాయలు అన్నా తక్కువ ఉండిద్ది, యాభై రూపాయలు అన్నా అసలు నార్మల్గా.
మరి ఇప్పుడు చికెన్ రేట్ తగ్గింది అందుకోసం చెప్పి.
చికెన్ రేటు తగ్గింది కానీ ఫారం కోడి తగ్గించరు. చికెన్ రేటు తగ్గిస్తే దాని మీద ఇది ముప్పై రూపాయలు ఎక్స్ట్రా.
అదేలే
ఫారం కోడే బాగుండిద్ది అనమాట.
అదేలే.
అయినా చికెన్
ఫారం కోడి ఎందుకు తింటారు, రేటు తక్కువకి వచ్చిద్ది అని అనుకునేవాళ్ళు కానీ ఒకప్పుడు జనాలు. ఇప్పుడు మామూలుగా అసలు చికెన్ కన్నా ఫారం కోడే కొంచెం రేటు ఎక్కువ ఉంటుంది.
అది నేచురల్గా పెరిగిద్ది కదా అని చెప్పి ఎక్కువగా ఇప్పుడైతే ఇష్టపడుతున్నారు. మన కో మామూలు కోళ్ళు అనుకోండి ఇంజక్షన్లు అవి చేస్తున్నారు.
సరిగ్గా వండుకుంటే నా నాటుకోడి కూడా పనిచేయదు, అంత బాగుండిద్ది ఫారం కోడి.
ఫారం కూడా ఉందా?
ఫారం కూడా మనకి నాటుకోడి ఎలా పెంచుతాం అలాగే పెరిగిద్ది కాబట్టి అందుకే కొంచెం చాలా మంది ఇష్టపడతారు.
నాటుకోడి రుచి వచ్చింది, బాగుంది కూర కూడా చాలా బాగుంది. నువ్వేం చేస్తావంటే రెండు కోళ్ళు తీసేసుకో,
డబ్బులు నువ్వు ఇచ్చేస్తావా?
నేను ఎందుకు ఇస్తాను, మీ ఇంటికి నేను మీ ఇంటికి నేను వస్తే అప్పుడు నువ్వే పెట్టుకోవాలి. రెండు కోళ్ళు తీసుకొని బగారా రైస్ చెయ్యి లైట్గా, బిర్యానీ కాదు.
ఏ గారెలే బాగుంటాయి పారం కోళ్ళు.
గారెలు కూడా, గారెలు అసలు గారెలు మిస్ అవ్వంగా, లైఫ్ మిస్ అవ్వనట్టు.
అక్కడ వేస్తుంది అమ్మ ఆదివారం గారెలు నాటుకోడి
ఐదు వస్తాయండి. ఇది మీరు వెళ్తారా అసలు? వెళ్తారా మీరు?
తెలియదు ఎలా
మీకేమైంది వెళ్ళకూడదు, వెళ్తారు కదా మీరు సొంత.
సోమయ్య.
Hi friends.
Like మాత్రం మిస్
ఏంటమ్మా ఇక్కడ ఈ లైక్ గోల ఏంటి
కాదు. నువ్వు వెళ్తారా వెళ్ళట్లేదా? మీరు
తెలియదు ఇంకా ఇంకా అసలు ఏమో అనుకోలేదు.
అమ్మ, ఇంకొక చూపిస్తా,
వెళ్ళనని చెప్పావుంటుగా మొన్న.
చెప్పాను.
ఇంకొక చూపిస్తా. ఈ పదివేలు కదా, ఈ పదకొండు వేలు చేస్తా చూడు.
మళ్ళీ ఎందుకు పక్క మా బావ వస్తాడు, రెండు కోళ్ళు మూడు
చెయ్యు.
పది కదా, ఇంకా
వందలు పెట్టుకోవాలి అని చెప్పి నువ్వు వెళ్ళే వెళ్ళిపోతావు.
ఇంకా పది కదా, ఇంకా పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఆరు ప్లస్ ఐదు
పదకొండు.
పదకొండు వేలు నాకు.
స్కూల్ మానేసి ఇలాంటివి బాగానే చెప్తావు.
ఈ లేరు ఇప్పుడు ఎప్పుడో వస్తామన్నారు.
ఏరమ్మా ఫోన్ చేయపోయావా? తేజ వెళ్ళి పెద్ద చిన్న బిట్టు వీడియో తీసేయరా దాంట్లో.
తీసుకుంటున్నా.
ఓయ్ వద్దు, అది నీకు రాదు.
ఆహా, తను ఎందుకు రాదు? రెండు మూడు సార్లు తప్పుగా తీసిద్ది, నాలుగైదు సార్లు గట్టి కొడతా నేను. తర్వాత
చిల్లుగార, చికెన్ కూర, తలకాయ కూర, బెండకాయ వేపుడు, టమాటా పచ్చడి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఎనిమిది.
నువ్వు అవన్నీ నాకు మాకు అది మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. అది వెళ్ళి ఏం చేస్తున్నావు పెద్దమ్మా, ఇంకా అవ్వలేదు, ఆకలి వేస్తుంది, ఆకలి
ఇలాగా ఇలాగా ఇలాగా.
ఆ, అలాగే.
వేస్తుంది, ఆకలి వేస్తుంది, గారెలు ఇంకా ఎంతసేపు పట్టిద్ది అని అడుగుతుంది.
పొద్దున్నుంచి అసలు పెద్దనాన్న ఏం తినలేదు.
పెద్దనాన్నకి ఆకలి వేస్తుందంట, అవ్వలేదా అని.
పెద్దమ్మ ఆకలేస్తుంది.
లైక్ మాత్రం మిస్ అవ్వకండి.
అయిపోయిందమ్మా.
వీడియో తీయడానికి ఓపిక లేక తేజకి ఇచ్చి పంపించాను ఫోన్.
ఫోనా?
వద్దాయి.
కావాలి లేదు, ఇది పెట్టేస్తా.
చిల్లుగారే.
అచ్చిత్రకు చూపించు గారు ఎలా వచ్చినాయి, వెరైటీగా వేస్తున్నావు అన్నాడు వచ్చి.
ఏ ఎలా వేసావే? చేత్తో వేసావా?
కవర్ కవర్ లేకుండా చేత్తో, కవర్తో పని లేదు ఇక.
మా మామయ్య వేస్తాడు అలాగే, మామయ్య అలా వేసేవాడు గారు.
లైక్ మాత్రం మిస్ అవ్వకండి.
లైక్ మాత్రం మిస్ అవ్వద్దు. నువ్వెందుకు నన్ను తినేస్తున్నావు? లైక్ మాత్రం మిస్ అవ్వద్దని.
అవును, వచ్చారా అలాగే చెప్తారు కానీ పెద్దగా నేను చెప్తున్నాను.
అబ్బా తింటావా?
కానీ అది కింద
అమ్మా జనాలు చూడు,
నేను కూర్చొని తీస్తా ఫోటో, కూర్చుంటే తీస్తా ఫోటో.
నీకు వెరైటీ చూపించాలి కదా, ఈలోపు చూపిస్తాను నేను.
White rice, వేడి వేడి వైట్ రైస్.
White rice, అదే రైసే. ఇగోండి చక్కగా చిట్టు చిట్టి గారెలు.
ఏ కాలితే నువ్వు
ఉన్నాయి గారెలు కదా.
ఇదేమో తలకాయ కూర. తలకాయ అయితే బేబచ్చగా మోసం చేశారు మా బావనైతే.
ఫస్ట్ టైం మోసం,
చూడండి, ఫస్ట్ టైం మోసపోయాడు మా బావ.
అన్యాయం చేశారు పాపం.
ఫస్ట్ టైం లాస్ట్ టైం మోసం.
ఇగోండి వేడి వేడి చికెన్ కర్రీ విత్ కాళ్ళతో మరీ వండింది. ఇదిగోండి చికెన్ కర్రీ. ఇదేమో రసం, చింతపండు రసం. ఇదేమో టమాటా పచ్చడి. చక్కగా
లైక్ మాత్రం మిస్ అవ్వదు.
నువ్వు బాగా
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి కదా వెరైటీస్.
ఇదేమో బెండకాయ ఫ్రై.
బెండా ఫ్రై.
బెండా ఫ్రై. ఈ మొత్తం ఈ అయితే వెరైటీస్ అయితే ఇవన్నీ. థమ్స్అప్ కూడా ఉంది దాంతో.
బెండకాయ పులుసు పెట్టావు నువ్వు.
ఆ?
బెండకాయ పులుసు పెట్టావు నువ్వు.
బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై, టమాటా పచ్చడి చేద్దాం అనుకున్న లోపు ఫోన్ చేశారు.
అప్పుడు ఈ వీడియోలు వచ్చినాం.
టమాటా పచ్చడి చేద్దాం అనుకునే లోపు వీడు తలుపు ఎవరు
ఏది?
బండి పెడుతున్నారు, వాళ్ళే తీసుకుని వస్తారు.
తెస్తారు? తలుపు
వైజాగ్ వెళ్తారు నావా నువ్వు? వైజాగ్ వెళ్ళలేదా? ఏ
ముందు వాటర్ తాను మనశాంతిగా ప్రశాంతంగా.
మనసు పాపం ఇప్పుడే ఎండతో వచ్చారు
దాన్ని పెట్టి తినేసి
వీళ్ళిద్దరైతే మా బావ వాళ్ళ అక్క, మా బావ వాళ్ళ చెల్లండి. హాయ్ చెప్పు సార్.
హాయ్.
బైక్ మాత్రం మిస్ అవ్వదు.
ఏ అక్క. ఉండమ్మా, వస్తారు.
నీకేమైనా
ఏమంటు
అన్నం వండా?
రూమ్లో కూర్చుంటే ఫోటో తెస్తారు బాగుంది.
తినేయమంటారు అయితే నన్ను?
ఆ పని చేయి, ముందు నువ్వు తినేసి,
ఆగు, అందరిని పిలిచి ఫస్ట్ పెట్టుకుని
ముందు నువ్వు రివ్యూ చెప్పావు అనుకో, తర్వాత నిదానం తినొచ్చు అందరం.
మరి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు.
పాపం ఇప్పుడే వచ్చారు, కూర్చుని పాపం
వాళ్ళు అసలు ఊపిరి కూడా తీసుకోలేవా ఏంటి?
ఆ మెట్లు ఎక్కి వచ్చేసరికి పది నిమిషాల దాకా ఊపిరి ఆడదు.
ప్రశాంతంగా కూర్చుని రెండు నిమిషాలు ఫ్రీ అయినాక
అయినా ఎండ బాగా బీభత్సంగా ఉంది.
కనిపించట్లే ఎండ.
వర్షం పడుతుందన్నారు ఇద్దరు పడి
ఇందా నేను వెళ్ళినప్పుడు పడుతుంది నాలుగు చినుకులు పడినాయి.
నాలుగు చినుకులు పడినాయి. పడినాయి.
వన్ టౌన్లో బీభత్సంగా ఎండ అసలు.
తేజ సౌండ్ చేయమాకని చెప్పాగా.
ఇక్కడ పడుతుంది. వీడియో తీస్తున్నాడా?
పెట్టేది నీకు
ఈ పిల్లకి బాగాలేదన్నావుగా, ఈ పిల్లకేనా?
తర్వాత తింటాను.
పెద్దమ్మాయికి
పెద్ద పిల్లకి జ్వరం.
పెద్ద పిల్లకి
దానికి బాగాలేకపోతే ఇది
రెస్ట్.
మానేస్తుందా?
వెళ్ళిపోద్ది, అది వెళ్ళిపోద్ది.
అది మళ్ళీ ఇంటికాడ ఉంది. అది ఎంత బాగా మీద వెళ్ళిపోద్ది.
ఏం వెళ్ళలేదా?
ఉమ్.
పెడితే ఆకలేసా.
టాపిక్
ఆకలి చేస్తున్నా.
ఏ గారె పట్టు బాబు,
అన్నం పెట్టినా నీకు?
టాపిక్ డైవర్ట్ చేసేసింది అనమాట అది అంతే.
ఏముంది? బిర్యానీ
కాదు, బిర్యానీ చేయలేదు, అన్నం.
అన్నమే తెల్లన్నం
తలకాయ కూర.
సరే పెట్ట.
ఏంటి వాళ్ళ స్పెషల్?
బయట బాత్రూంలోకి వెళ్ళండి, ఇది సరిగా రావట్లా పంపు.
వేడ నాకు వేడ.
వేడన్నా కొంచెమ్మా.
స్పెషల్ ఏం లేదు, మీరు వస్తున్నారనే వండా గబగబా.
గారె వేసుకో, గారె వేసుకో, బాగుంది.
భయ అసలు పని దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మొత్తం ఖాళీ చేసేయాలి, సామాను అన్నీ తెచ్చేయాలి.
ఏ
మరి ఇంకా ఆ ఒక్కలే ఆ ఒక్కలే రేపు దిగిపోతున్నారు.
ఆ గదిలో ఉన్నాయా ఇప్పుడు?
ఇంకా అప్పచెప్పేస్తే ఆ వాళ్ళు
పెద్దమ్మ
ఇంకా సామాన్లు అనేది వాళ్ళు తేవాలి బల్లలో.
నువ్వు ఎక్కడ పడతావు అయ్యాను తెచ్చావు?
పెద్దమ్మ
ఆ స్థలం తీసుకున్నాక ప్రస్తుతాన్ని అందులో పెట్టాలి తీసుకు.
ఆ స్థలంలో పెట్టారు పెట్టలేదు.
అన్నం పెట్టనా నీకు? ఏ అన్నం ఈ అన్నం వద్దా నీకు?
వేడ ఉంది.
ఇది వేడన్నం ఇందాక వండింది. ఎందుకు అలా చూస్తున్నావు? తిను.
అన్నం తింటారు మీరు?
ఏ లేకపోతే స్పెషల్గా ఏమన్నా?
ఈ గారెలు లేకపోతే గారెలు స్పెషల్గా ఉంది ఇందులో తాలింపు వేసాం.
అందులో తాలింపు, అందులో కూర మొత్తం కలిపి మొత్తం కలిపేసి
ఇదైనా తలకాయ కూర అయినా అదే చికెన్ అయినా?
అలా తినక తినక తింటుంది అన్నం. ఏమన్నా తాలింపు ఆ, తింటుంది.
అవునా, అన్నం తింటదా?
ఇవాళ తింటదంట.
ఆహా.
ఇవాళ కాదు, మామూలుగా తింటుంది.
అదేం తాళం చేద్దా?
దానిలో ఒక మొక్కే తిందది.
వాళ్ళు
ఆ తాలింపు
తింటామని
తాలింపులు వేసుకుని తింటారు అన్నం, అన్నంలో తాలింపు వేసుకుని తింటారు, కూరలో తాలింపు వేయమంటాం.
వేస్తాడంటాడు అన్నం. అన్నంలో తాలింపు వేయమంటావా?
కష్టపడి గారెలు వేసానని చక్కగా నీట్గా రౌండ్గా.
రౌండ్గా చేత్తో వేసిందంటే ఈయన ఆశ్చర్యపోతున్నాడు వెళ్ళి.
బెండకాయ కూరైనా? బెండకాయనా?
బెండా ఫ్రై.
నేను ఇవాళ వచ్చేద్దామని హడావిడిగా వస్తున్నా, హనీ వచ్చింది, స్నానం చేసి వెళ్దామని.
ఉమ్.
సరే వచ్చాకమ్మాయి పాపం అలాగే ఉంది పాపం.
ఎలా ఉందా వాళ్ళ నాన్నకి?
మా నాన్నకి బ్రెయిన్లోని
బ్రెయిన్లో టీబీ అంట.
అమ్మో.
బ్రెయిన్లో టీబీ.
కానీ తిను,
ఏమన్నారు మరి, తగ్గిద్దంట?
కలుపుకో కూర.
ముక్క తీసుకొని కలుపుకోమా, ముక్క తీసుకొని కలుపుకో.
తగ్గిద్ది కానీ అయినా అది చెప్పలేంలే.
ఇప్పుడైనా ఆ,
టీబీ అంటేనే అసలు మామూలుగానే చెప్పలేం.
ఇక దానికి ఎప్పుడు
అవును.
వాళ్ళు మందులు వాడినా కూడా చెప్పలేం.
ఆ, అందులో వాళ్ళు
సెట్ అయిపోయావా దానికి కూడా?
రకరకాల ఇది వస్తున్నాయి.
డాక్టర్లు అయితే
అర్చనవి
వాళ్ళు కూడా రాని
వాళ్ళు ఎక్కడికి వస్తారో వాళ్ళు అక్కడే తింటారు.
డాక్టర్లు అయితే తగ్గిద్ది.
కూర్చోండి
అప్పుడే తినేస్తారు మీరు.
కూర్చుండే కింద.
కూర్చోండి, గాలి రావట్లే,
రా, ఫోటో తీసుకోలేదు.
వచ్చేయండి.
ఏసీ రావట్లే ముందు.
బాగుందా?
నీకేమేం చెప్పు.
బాగుంది.
ఆ పిండి ఏం పిండి తెలుసా? కొట్లో తెచ్చా.
బాగుందిగా.
బాగుంది.
బాగుంది కాజు.
అది మన వాళ్ళు తెలిసిన వాళ్ళు అనమాట, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు.
చక్కగా స్మూత్గా ఉన్నాయి.
మనం చేసుకున్నట్టే ఉంది సేమ్.
మన ఇంట్లో చేసుకున్నట్టుగానే వచ్చింది.
బాగున్నాయి. ఆదివారం పానం కూడా తెచ్చాను కదా, ఆ రోజు కొన్ని వేసుకున్నాము, మిగిలిన పిండి ఉంచా, ఎప్పుడైనా వేసుకోవచ్చులే అని. అది వాళ్ళు ఉపయోగపడింది. ఒకవేళ అన్నం తినమేమో అనుకుని వేసా, సర్లే అని. నీకేమి?